రాణించి జిల్లా లెవెల్లో మన పెంట్లవెల్లి మండలం ఒక ఆదర్శంగా మరి మంచి ఆడేటటువంటి వారుగా డిస్టిక్ లెవెల్లో ఒక టీంగా తయారు కావాలని కోరుతుంటున్నాను.
Come on, claps. Clap.
ఇప్పుడు మనకు చూసినట్లయితే మార్చ్ పాస్ట్ నిజంగా చాలా ఆనందదాయకంగా కనబడుతుంది. ఇది నిజంగా ఒలింపిక్లో జరిగేటటువంటి క్రీడలలోనే చూస్తాం. మరి నిజంగా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి పీటీ పీడీలంతా కూడా మరి నిజంగా ఒక చక్కనైనటువంటి వాతావరణము ఒలింపిక్స్లో ఏ విధంగా జరుగుతున్నదో ఆ విధంగా ఆడించాలనేటటువంటి తపనకు వారికి వారిని హృదయపూర్వకంగా అభినందిస్తుంటున్నాను. మరి నిజంగా పిల్లలందరినీ కూడా ఒక దగ్గర చేర్చి మరి దీనికి ఎంతో వ్యా వ్యాస ప్రయాసకు ఓర్చుకొని అన్ని మండలాలను సమకూర్చుకొని ఆటలకు సంబంధించినటువంటి ప్రతి పిల్లవానికి కూడా న్యాయపరంగా ఎలాంటి అవకతవకలు లేకుండా విద్యార్థులలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని, నిపుణతను తెలుసుకొని వారిని అందరినీ కూడా ఒక సెలెక్ట్ చేయాలని కూడా నేను కోరుతున్నాను.